గడిపల్లి ఇత్తనం తెచ్చిన పోసిన సార్. పోసినాక నాటు పెట్టిన కాంచి నెల రోజులకే ఈ తల్లికర్రలు మొత్తం అయింది. నలభై ఐదు రోజుల కాంచి ఇది కథ పిలకమ లేదు, పిలక ఇంతవరకు పొట్టలేదు, ఏం లేదు.
ఏ రకం అయ్యి
ఇక సార్ కావేరి చింటని ఇచ్చిండు, మన వన్ జీరో ఫోర్ ఏమంటారు, వన్ జీరో ఫోర్ అని ఇచ్చిండు. ఏం వడ్లు అంటే వన్ జీరో ఫోర్ అమ్మ యాసంగి పెట్టుకుని వడ్లు నా చదువు అదే అంటే ఈయన అందరు కొంచబోతురు, ఇది తీసుకపో అని చెప్పిండు సార్.
అంటే మామూలుగా ఎన్ని రోజులకు పుట్టకొస్తుంది?
ఇదా సార్ రెండు నెలలకు వస్తుంది, రెండు నెలలకు వస్తుంది, నెల పది రోజులకు వచ్చింది, నెల పది రోజులకు వచ్చింది. వచ్చినాక ఏందని ఈ పరిష్కారం అని నిన్న మొన్న మేము అనుకోను అనుకొని ఫోన్ చేద్దాం అనుకుంటే లేదు, మీకు ఫోన్ ఏమన్నా తెలియదు.
ఎంత ఎంతమంది ఎన్ని ఎకరాలు వేసినావు?
చేతు చిన్న పొట్లపాటి నుంచి నేను ఐదున్నర వేసిన, పదకొండు సంచులు ఇచ్చిన.
ఎంత నష్టపోయినావు?
ఏం సార్ ఐదు ఎకరాలు చూడాలి, చెరు సగం కూడా లేదు సార్ మాకు.
అంటే ఎంత పెట్టుబడి పెట్టినావు నువ్వు?
ఇలా పెట్టుబడి సార్ గజు నాటుకు నాలుగు వేలన్నర, పెట్టి కట్టలు ఎకరా రెండు,
అందాజ ఐదున్నర ఎకరాలకి ఎంత ఖర్చు వచ్చింది?
సగం మాకు సైడ్ కర్రలు ఎంతలే, తల్లి కర్రల వారికి ఉన్నాయి, ఆ పన్నెండు కర్రలు ఉన్నాయి, పన్నెండు కర్రలు ఆరు కర్రలు ఉన్నాయి, ఆరు కర్రలు ఇంతవరకు పట్టలేదు. అట్లా ఈయన బట్టి ఈ రాలిపో సారు, ఈ రాలిపోతాయి అట్లా.
అంటే అది మళ్ళీ ఈయన పరిస్థితి కూడా లేదు.
ఏంది చేయలే సార్, ఇంకా చేయలే, చేద్దాం అనుకొని నేను చేయాలనుకుంటున్నాం.
మరి ఇప్పుడు నువ్వు ఆయనకు ఫోన్ చేసినావా?
అసలు ఏంది పరిస్థితి వచ్చిన అందరు పోయి వాళ్ళందరూ నన్ను అడుగుతారు, నువ్వు పోయి కంప్లీట్ ఇచ్చొస్తావా, ఇచ్చిరావా, ఏంది అసలు ఈ పొలం ఏందయ్యా, తిక్కల గోలోని వా, నువ్వు వేరే గోలోనివా, అసలు ఏంటి పోతుందని అడిగారు నన్ను.
ఇప్పుడు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళ కొరకు చూపించినావా?
వచ్చింది ఏంది సగం పంట అయ్యింది సారు, ఎకరానికి ఇంత తక్కువ వచ్చి ఎట్లా బతకాలి మేము రైతులం, పెట్టకున్నా మేము ఆ ఒడ్లు పెట్టకున్నా బాగానే ఉండు, ఇట్లా అందరూ కొంచెపోతున్నాం తెచ్చినాం పట్ట సార్.
నష్టపోయి
ఇప్పుడు మీ ఊరు వాళ్ళ
చేపలు తెచ్చినా ఆ చేపలు తెచ్చిన సంగతి జరుగుతుంది. ఆ చేపలు ఇప్పుడు మన మన నాటు పెట్టారు వాళ్ళు, వెనక తెచ్చి నేను ముందు పెట్టుకున్నా.
నువ్వు ఇంతకుముందు
నాకు ఎకరానికి ఇంత ఒడ్లు వస్తున్న నష్టం సార్, ఏం చేయాలి నేను రైతుని, కూలి చేసుకునే వాళ్ళం.
ఎవరు ఇవ్వాలి ఇప్పుడు షాప్ ఆయన ఇవ్వాలన్నా?
షాప్ ఆయన కూడా ఒలిస్తా సారు, ఆయన పెట్టకుండా మేము ఇంకొకటి తెచ్చుకుందాం, పోయినా పైసా పోయినా ఆయన ఆయన బుద్ధి పెట్టిండు కదా. అట్లా ఏంది ఆయన చేస్తారో చేయాలని మేము అనుకుంటున్నాం సార్. ఇరవై ఏడు ఇరవై ఆరు రోజులు కాంచేసినాం సార్ నారు, ఇరవై ఆరు రోజులు నారు కాంచేసిన చేతులు పెట్టుకో మాకంటే మేము ఎప్పుడు ఈ కూలి పనికి పోతాం.
నెల రోజులు ఉండాలిగా.
నిండలే నిండలే పది ఇరవై ఏడు ఇరవై ఆరు ఇరవై ఏడు
ఇంకా ముందే వేసినావు,
ఇంకా నెల రోజులు మూడు నాలుగు రోజులు వెనకనే ఇరవై ఆరు ముందరేసిన నెల రోజులకి వేయాలి కానీ ఎక్కువ తక్కువ ఐదు రోజులు తక్కువకి వేసినాం.
ముందర వేసినావు, వెనక కాదు.
ఎందుకంటే మేము తక్కువ జనం దొరకదని ఇంకా బిక్కుంటూ వేసుకోవడం పోయినాం. ఈసారి వచ్చింది సార్, నేను ఇక్కడ కంపెనీకి వచ్చిన వడ్డిచ్చిన కాడికి వస్తే వాళ్ళు తాళాలు వేసుకుని పోయారు. నా ఏం చేస్తారో చేయరు
మరి వాళ్ళకి ఫోన్ చేస్తే ఎత్తట్లేదా?
ఎత్తలే ఎత్తలే సార్, ఫోన్ చేసి ఎత్తలే, ఫోన్ ఎత్తలే అసలే.
ఉమ్. ఉమ్. మరి ఇప్పుడు ఏం కావాలంటున్నావు నువ్వు?
నాకు న్యాయం కావాలి సార్. నేను నేను ఐదున్నర పెట్టినా పదకొండు సంచులు తీసుకుపోయి బస్తా పది తక్కువ వారం వాళ్ళకి ఇచ్చిర్రు, తీసుకుపోయి సజ్ఞ ఏం వడ్లు అంటే నీ యాసంగి పెట్టే వడ్లు అని ఇచ్చిండు. అట్లా సారు
మరి ఇప్పుడు షాప్ కాడికి వస్తే ఎవరు?
మేము వాళ్ళ కాడికి పోయి మాట్లాడాలి కానీ ఇక్కడికి వచ్చింది సార్.
మ్యాటర్ ఏం చెప్పండి.
షాప్ ముందరకు వచ్చాము, లేదు తాళాలు ఎత్తలే, ఫోన్ ఎత్తలేదు. అట్లా సార్ ఓడి పెట్టినాం. ఈ నష్టం ఏం చేసుకోవాలి మేము రైతులు సామ మందాగి ఏం చేయాలి?
వాళ్ళు అమ్మకుండా మేము అన్నం తెచ్చుకున్నాం సార్. వీళ్ళు అమ్ముతురు చేపట్టి లేని వాళ్ళని చేపట్టి ఇది తెచ్చుకున్నాం సారు. కౌలు చేసుకుంటా అని చేసుకున్నాం అట్లా సార్. ఏ న్యాయం చేస్తారు గవర్నమెంట్? ఏం పే ఇస్తారు మాకు? న్యాయం ఏం చేస్తారు?
మరి.
అది తాళం వేసుకొని పోయి ఫోన్ ఎత్తలేదు. వాళ్ళతో మాట్లాడాలి అని షాప్ దగ్గరికి వచ్చిన.
కాదు, ఇది కౌలు కౌలు అడుగుకుంటున్నా. నా బాధ ఏంది? నిన్న పదివేల రూపాయలు పెట్టి మందు కొట్టించారు, బిల్లులు కూడా లేవు సార్ నాకు. ఇప్పుడు బిల్లులు ఉన్నాయి, చేపడతా మరి మొత్తం తీసుకొస్తే ఇక్కడ మీరు పది నిమిషాలు ఆగు, ఇంటికి పోయి తెస్తాను. నేను అన్ని చూస్తే ఒక పడిపోతే ఇంటికి వచ్చేస్తాను. పొలం కాడికి పోతే కడలు పెట్టినట్టు ఉంది. పొలం కాడికి పోతే ముందుకు పురకలేకపోతున్నా సార్. నా చెయ్యి రావట్లేదు సార్ పొలం. నేనేం చేయాలో మీరు చెప్పరు ఇక.